మనం నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది, ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు. వ్యవసాయ రంగంలో సంవత్సరానికి 4 నెలల కంటే ఎక్కువ పని దొరకట్లేదు. కాబట్టి మేము ఆనాడు 54 మంది మనకు ఎంపీలుగా లెఫ్ట్ పార్టీలు ఉంటే ఏదైతే మేము సపోర్ట్ చేయాలి అని అంటే నీకు ప్రధానంగా 2 చట్టాలు తీసుకురావాలని చెప్పాం. ఓ 4 చట్టాలు తీసుకొచ్చాం. అందులో ప్రధానంగా 2 చట్టాలు ప్రజలకు, పేద ప్రజలకు ఉపయోగపడే చట్టాలు తేవాలన్నా. అవేంటి చెప్పండి?
ఉపాధి హామీ,
ఒకటి ఉపాధి హామీ చట్టం, రెండోది అటవీ హక్కుల చట్టం.
సమాచారం చట్టం.
ఈ 2 చట్టాలు కూడా పేదవాళ్లకు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ 2 చట్టాలు తేవాలని ఆనాడు మన లెఫ్ట్ పార్టీలు ఒత్తిడి చేసి మన సపోర్ట్ తోటి ఉంటే మన అడిగారు, మీకు మంత్రి పదవులు ఇస్తామన్నారు. మాకు మంత్రి పదవులు మీరు 54 మంది ఎంపీలు ఉన్నారు కదా, మీకు మంత్రులు ఇస్తామన్నారు. మాకు మంత్రులు వద్దు, మంత్రి పదవి ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు, కానీ పేదవాళ్ళకు ఉపయోగపడే చట్టాలు చేయండి అని చెప్పి ఆ 2 చట్టాలు చేపిస్తే ఆ 2 చట్టాలను ఇవాళ నీరు గార్చేటట్టు చేస్తుంది ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఆనాడు ఉపాధి హామీ పనిలో మనం 100 రూపాయల పని అన్నాం. ఆనాడు రైతాంగం కూడా వ్యతిరేకించారు. ఏంది వీళ్ళ కమ్యూనిస్టులకు ఏం వచ్చింది, చిన్న చిన్న రైతులు కూడా వ్యవసాయ పనికి రాకుండా వీళ్ళు కరువు పనికి పోతున్నారు, 100 రూపాయల పనికి పోతున్నారు అని చెప్పి ఎప్పుడు ఆ చట్టం వచ్చిన కొత్తలో మన తిట్టారు. కానీ ఇవాళ ఆ రైతులు కూడా పోతున్నారు. ఇవాళ చిన్న చిన్న రైతులు కూడా ఈ ప్రభుత్వ విధానాల వల్ల ఇవాళ 5 ఎకరాలు ఉన్న రైతు కూడా జాబ్ కార్డు తీసుకొని పోతున్న పరిస్థితి ఉంది. అంటే మనం ముందు చూపుతోటి పేదలందరికీ, ఇప్పుడు 5 ఎకరాల రైతు అంటే పెద్ద రైతేం కాదు, ఆయన పేద రైతే. పేదవాళ్ళందరికీ కూడా పని కల్పించాలని చెప్పి, వ్యవసాయంలో పని లేదు, 365 రోజులు పని లేదు, పస్తులు ఉంటున్నారు. కాబట్టి మన నినాదం కూడా అదే కదా, పనైనా చూపండి తిండైనా పెట్టండి అనే నినాదంతో మనం ఆ పని తీసుకొస్తే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ ఉపాధి హామీ చట్టాన్ని నీరు గార్చేటట్లు దానికి ప్రతి సంవత్సరం కూడా 10,000 కోట్ల రూపాయలు నిధులు తగ్గిస్తూ ఇవాటికి వచ్చేసరికి బడ్జెట్లో కేవలం 60,000 కోట్లు మాత్రమే కేటాయించిన పరిస్థితి ఉంది. అవాళ్ళనే మనం 80,000 కోట్లు కేటాయించాం ఎప్పుడు 2004లో. ఇవాటికి వస్తే ఇంత తక్కువ కేటాయించిన పరిస్థితి ఉంది. ఎందుకు అనంటే ఈ ఉపాధి పనిని నిర్వీర్యం చేసినట్లయితే పారిశ్రామిక వీళ్ళందరూ కూడా గ్రామాల్లో నిరుద్యోగులై వీళ్ళు మళ్ళీ పట్టణాలకు వచ్చి మళ్ళీ ఆ పారిశ్రామిక వాడలలో పనిచేయాలి, తక్కువ కూలికి తక్కువ వేతనానికి వాళ్ళ పారిశ్రామిక కేంద్రాలలో పనిచేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఉపాధి హామీని నిధులు కూడా తగ్గించేసి ఇవాళ 100 రూపాయలు 100 రోజుల పని లేకుండా చేసే పరిస్థితి ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వం వల్ల వచ్చింది. అదే కాదు, ఇవాళ దీనికి ఏం చెప్తున్నాడు? రకరకాల కారణాలు తీసుకొస్తున్నాడు. ఏం చెప్తుండు? మీరు ఆధార్ అనుసంధానం చేయాలి, బ్యాంక్ అకౌంట్ లింక్ చేయాలి, మీరు అట్లాగే బయోమెట్రిక్ వేయాలి, ఇవన్నీ వేస్తేనే మీకు ఉపాధి హామీ ఉంటుంది, లేకపోతే లేదు అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. వాస్తవంగా ఆ చట్టంలో ఏముందనంటే ఇవన్నీ లేకుండానే, అది కూడా కొలతలు కూడా లేకుండానే ఉపాధి హామీ పనిలో పేదవాడికి పని చూపించి డబ్బులు ఇవ్వాలని ఆ చట్టంలో ఉంది. కానీ ఆ చట్టాన్ని నీరుగార్చేటట్టు ఎవరి కోసం అంటే ఈ కార్పొరేట్ సంస్థల కోసం ఆ చట్టాన్ని నీరుగారుస్తున్నాడు తప్ప మరొకటి కాదు అనేది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లా ఇవాళ ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో, నరేంద్ర మోడీ ప్రభుత్వం అదే కాకుండా ఇవాళ మీ అందరికీ తెలుసు నోట్ల రద్దు ఏమన్నాడు? ఇవన్నీ కూడా బ్లాక్ మనీ మొత్తం బయటికి తీయాలి అని అంటే నోట్లు అయ్యాల 1000 నోట్లు 500 నోట్లు ఉన్నాయి. ఆ నోట్లు మొత్తం రద్దు చేస్తే, పెద్ద నోట్లు మొత్తం రద్దు చేద్దాం, రద్దు చేసినట్లయితే అవి వాళ్ళు బ్యాంకులలో వేయాలని అంటే నల్ల డబ్బు కదా, బ్యాంకులలో వేయరు కాబట్టి మొత్తం నల్ల డబ్బు బయటకు వస్తుందని చెప్పిండు. కానీ ఇవాళ ఏంటంటే దాని ఫలితం ఏంటంటే పేదవాళ్ళు ఇబ్బంది పడ్డారు. క్యూ లైన్లో నిలబడి ఉన్న 5,000 10,000 మార్చుకోవటానికి ఇబ్బంది పడ్డారు తప్ప పెద్దవాడు నల్లధనం ఉన్నోడు ఎవ్వడు కూడా ఇబ్బంది పడలా. వాడు బ్యాంకు తోటి మిలాఖత్ అయ్యాడు. మొత్తం ఇవాళ ఆ నోట్ల రద్దు వల్ల ఒక్క రూపాయి కూడా పెద్ద డబ్బు బ్లాక్ మనీ ఉన్నోళ్ళకి మళ్ళీ వైట్ గా మార్చుకోవడానికి అవకాశం కల్పించింది. మొత్తం 99.8% డబ్బులు మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చిన పరిస్థితి నోట్ల రద్దు వల్ల వచ్చింది. అంటే ఈ నోట్ల రద్దు వల్ల పేదలు లైన్లలో నిలబడి లేకపోతే డబ్బులు దొరక్క ఆ రకంగా ఇబ్బందులు పడి కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు తప్ప పెద్దవాడికి ఏమి జరగలేదు. పోనీ ఆ బ్లాక్ మనీ ఏమైనా బయటకు వచ్చిందంటే రాకపోగా బ్లాక్ లో ఉన్న డబ్బుల్ని అది వైట్ మనీగా మారడానికి నోట్ల రద్దు కూడా ఉపయోగపడే పరిస్థితి ఉంది.